నమస్తే, నేను మీ Kalarathna Mallo Ramesh, senior journalist. Telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మొత్తానికైతే అసెంబ్లీకి వచ్చారు. వచ్చి ఏదేదో మాట్లాడారు. ఆయన అసెంబ్లీకి వచ్చింది ప్రజల మీద ప్రేమతో ప్రజా సమస్యలు ప్రస్తావించడానికి కానే కాదు. ఆయన విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు ఈ మధ్యలో, జీతం తీసుకుంటూ పని చేయని వారు ఎవరైనా ఉన్నారంటే ఆ ఒక్క కేసీఆర్ మాత్రమే అన్నారు. అది నిజం. ఎందుకంటే ఫామ్ హౌస్లో కూర్చొని పదేళ్ళు పరిపాలించి ఎప్పుడు అసెంబ్లీకి సరిగ్గా రాకుండా, డ్యూటీ సరిగ్గా చేయకుండా, అక్కడి నుంచే ఫైల్ నడిపించి, ఫామ్ హౌస్ ప్రైవేట్ది సొంతాంది, చట్టవిరుద్ధం అక్కడ నుండి పరిపాలన చేయటం. అదే అసెంబ్లీ కానీ సెక్రటరియట్ కానీ అవి మొత్తం గవర్నమెంట్ వ్యవస్థలు ప్రజలకు సంబంధించినవి కాబట్టి అక్కడ నుండి పరిపాలించాలి. అసెంబ్లీ సమావేశాలకి సరిగ్గా వచ్చి రాకుండా ఆనాడు సెక్రటరియట్కి రాకుండా డ్యూటీ చేసినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో కేసీఆర్ గారు. ఆయన మొత్తానికైతే మొన్న అసెంబ్లీ సమావేశాలకు వచ్చాడు. ఎందుకు వచ్చాడు? జనరల్గా అసెంబ్లీ సమావేశాలకు కొంతకాలం వరకు హాజరు కాకపోతే ఆ ఎమ్మెల్యే పదవి రద్దవుతుంది. అంటే అప్పుడప్పుడు హాజరు కావాలన్నమాట. అప్పుడప్పుడు హాజరై సమావేశాలకు హాజరై మాట్లాడుతుండాలి. అందుకు వచ్చాడు తప్ప ప్రజల మీద ప్రేమతో ఆయన ఏదో ఉద్ధరిద్దామని కాదు. వచ్చి కాంగ్రెస్ మీద రెచ్చిపోయాడు. ఇక్కడ ఏంటంటే కేసీఆర్ ఏదైతే అవినీతికి పాల్పడి దోచుకొని ప్రజలకు అన్యాయం నష్టం చేసి ఏదో వ్యాపార లావాదేవీలు పెంచి రియల్ ఎస్టేట్ పెంచి అవి చేశాడు తప్ప ప్రజలకు కానీ ఉద్యోగులకు కానీ నిరుద్యోగులకు కానీ ఒరగబెట్టింది ఏం లేదు. ఎందుకంటే ఉస్మానియా యూ ఉస్మానియా యూనివర్సిటీలో రాష్ట్రపతి ఆనాడు ప్రణబ్ ముఖర్జీతో పాటు ఉస్మానియా యూనివర్సిటీకి ఒక మీటింగ్కి వెళ్తే రాష్ట్రపతి గారు మాట్లాడారు కానీ కేసీఆర్ మాట్లాడలే. మాట్లాడితే చెప్పులు విసిరేయాలని చెప్పి ఆ రోజు డిసైడ్ చేసుకుని ఆ విద్యార్థులు ఉన్నారు. అంటే ఉస్మానియా యూనివర్సిటీ ప్రస్తావన ఎందుకు తెచ్చారంటే తెలంగాణ ఉద్యమానికి అడ్డ గడ్డ ఉస్మానియా యూనివర్సిటీ. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ ముఖ్యమంత్రి ఆ రోజు మాట్లాడలేకపోయే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఉద్యమకారులను అణిచివేసి ఉద్యమంలో లేని వారిని, తెలంగాణ ఉద్యమంలో లేని వారిని దగ్గర తీసి పదవులు ఇచ్చారు, అందరికీ తెలుసు. ఇది గతంలో కూడా చెప్పాను. అలాంటి కేసీఆర్ దోచుకోవటం మూలంగా ఇప్పుడు రాష్ట్రంలో నిధులు లేవు. తెలంగాణ రాష్ట్రం ఒకప్పుడు ధనిక రాష్ట్రం ఆయనే చెప్పాడు, ఇప్పుడు పేద రాష్ట్రం అయింది, అప్పుల పాలైంది, ఎవరికి ఏ డబ్బిద్దామని లేదు. ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆయన మంత్రివర్గ సహచరులు ఏమైనా పని చేయాలన్నా, ఏమైనా అభివృద్ధి చేయాలన్నా, ఏమైనా రాయితీలు ఇవ్వాలన్నా డబ్బు అయితే లేదు. కాబట్టి ఏం చేయాలో అర్థం కాక రేవంత్ రెడ్డి గారు కూడా కొంచెం తలపట్టుకునే పరిస్థితి వచ్చింది. ఈ జనానికి ఇదంతా అనవసరం కదా, మాకేమీ చేయట్లేదు, హామీలు నెరవేర్చట్లేదు అంటున్నారు. సరే, హామీలు నెరవేర్చట్లేదు అనేది కొంతవరకు కరెక్ట్ అయినప్పటికి కూడా మరి అసలు డబ్బు లేదనేది కూడా వాస్తవం కదా. అంత నాశనం చేసినటువంటి కేసీఆర్ గారు వచ్చి ఏదో కాంగ్రెసు ఏం పని చేయట్లేదు, సక్సెస్ కావట్లేదు అన్నారు. వాస్తవం, కాంగ్రెసు సక్సెస్ అయిందని అయితే నేను నేను కూడా గతంలో సక్సెస్ అయినటువంటి అవకాశం ఏం లేదు. కేసీఆర్ దోచుకోవటం వల్ల రేవంత్ రెడ్డి గారు పని చేయలేకపోతున్నారు, ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కువగా చేయలేకపోతున్నారు, ప్రజల విశ్వాసాన్ని పూర్తిగా చూరగొనలేకపోయారని చెప్పడం జరిగింది. దానికి కారణం ఈయనే, ఈయన ఈయన కొడుకు, ఈయన కూతురు. వాళ్ళ వల్ల తెలంగాణ రాష్ట్రం తీవ్రంగా నష్టపోయి ధనిక రాష్ట్రం కాస్త పేద రాష్ట్రంగా మారిన తర్వాత ఇప్పుడు అభివృద్ధి చేయడానికి ఏముందండి? ఆలోచించాలి. భవిష్యత్తులో ఏంటంటే కాంగ్రెస్ని పూర్తిగా విమర్శించి మళ్ళీ టీఆర్ఎస్ అధికారంలో రావడం కోసం ఏదో టాక్ మొదలుపెట్టించారు, మా పార్టీ బాగుందని. అదేం జాగదండి, బీజేపీ కాచుకొని కూర్చుంది. ఎందుకంటే అవినీతి, మీ అవినీతి చిట్టా మొత్తం బీజేపీ దగ్గర ఉంది కేంద్రంలో. భవిష్యత్తులో అధికారంలోకి రావాలంటే బీజేపీ ప్రయత్నం చేస్తుంది. మీరు బీజేపీకి సపోర్ట్ చేయకపోతే, టీఆర్ఎస్ కానీ బీజేపీ సపోర్ట్ చేయకపోతే వీళ్ళని కేసులు ఇరికిచ్చే అవకాశం కూడా లేకపోలేదు. మళ్ళీ ఆ వ్యూహం వేరే ఉంది, ఆ సబ్జెక్టు వేరే, అది మళ్ళీ ఇంకోసారి మాట్లాడుకుందాం. కానీ రాక రాక అసెంబ్లీకి వచ్చి వెళ్ళాడు మహానుభావుడు. ఇలా కాకుండా నిజంగా వచ్చి నిజమైన ప్రజల సమస్యల కోసం నిజంగానే ప్రయత్నం చేయాలని, నిజంగా మాట్లాడాలి, డ్రమటైజ్గా వద్దు. మరి కేసీఆర్ గారిలో మార్పు రావాలి. ఇంకోటండి, కేసీఆర్ గారు ఈ మధ్యలో కొంతమంది కలుస్తున్నాడు. ఆయన ఇంటికి పోయినా, ఆయన ఫామ్ హౌస్ పోయినా కూడా కలుస్తున్నాడు. ఇప్పుడు గతంలో కలిసేవాడు కదా, అపాయింట్మెంట్ లేదు, నో అపాయింట్మెంట్. ఇప్పుడు కొద్దిమంది కలుస్తున్నాడు. అంటే మార్పు అనమాట. పవర్ లేదు కదా, ప్రజల్లో వ్యతిరేకత ఉంది కదా, మార్పు. కాబట్టి ఆ మార్పు అనేది నిజమైన మార్పుగానే ఉండాలి, నిజంగా మారాలి, ప్రజల్లో కలిసిపోవాలి. అవినీతి సొమ్ము వీలుంటే దానం చేస్తే మంచిది. ఎందుకంటే అవినీతి సొమ్ము అధికారికంగా బయట పెట్టడం కుదరదు. అలాగని బయట పెట్టగలిగితే మళ్ళీ అవినీతి చేసినట్టు రుజువు అవుతుంది. కాబట్టి కొంచెం అనఫిషియల్గా కొంచెం దానం చేయండి మహా కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, కవిత గారు కానీ వాళ్ళ సొమ్మును దానం దానం చేయండి. ఇప్పటికి కూడా మీ అవసరాల కోసం మీ నాయకులతో ఖర్చు పెట్టడం మానేసి మీరు కూడా కొంచెం ఖర్చు పెడుతూ మీరు కొంతమంది పేదలకు దానం చేస్తే మంచిది. మరి కేసీఆర్ గారు మరి అసెంబ్లీకి రావటం మూలంగా మనం ఒకసారి ప్రస్తు ప్రస్తావించుకున్నాము. ఉపన్యాసం బాగానే చెప్పాడు, కానీ అందులో నీతి నిజాయితీ ఉందా అనేది మనం ఆలోచించాలి. కేసీఆర్ అనేటువంటి నేతను మనము హండ్రెడ్ పర్సెంట్ నమ్మటానికి వీల్లేదు. ఆయన చెప్పిన అచ్చం వాస్తవాల్లాగానే ఉంటే, వాస్తవాలు అయినప్పటికీ కూడా దాంట్లో డ్రమటైజ్ ఉంటుంది. కాబట్టి ఆయనలో కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ మార్పు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అసెంబ్లీకి రెగ్యులర్గా రావాలని, అదేవిధంగా తను ప్రజల్లో పూర్తిగా కలిసిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీ అందరి తరఫున.